DTV news కి స్వాగతం. విద్యా వ్యవస్థలో బలోపేతం చేసేందుకే కమిషన్ జిల్లాల్లో చర్చా వేదికలు నిర్వహిస్తున్నట్లుగా రాష్ట్ర విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి తెలియజేశారు. శుక్రవారం ఐడిఓసి కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర సమగ్ర విద్యా విధానంపై ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఇతర వర్గాల ప్రజలతో చర్చ, సూచనలు మరియు సలహాల స్వీకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
దానివల్ల మాకు కమిషన్ ఉపయోగపడుతుంది. సో మంచి పాలసీని రూపొందించడానికి ఈ రోజంతా మధ్యాహ్నం వరకు దీన్ని నడుపుకుందాము. సో అందరికీ అవకాశం వస్తుంది. సో ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. సో మేమెవ్వరు పెద్ద ఏం స్పీచ్ చేయము, ఇదే ఇంట్రడక్షన్ పర్పస్ గురించి చెప్తున్నానేమో. సో మేమేం స్పీచ్ ఇవ్వము, మేము జస్ట్ వింటాము అంతే. గద్వాల జిల్లా, సో గద్వాల జిల్లా నుంచి పబ్లిక్ హియరింగ్ స్టార్ట్ చేశాము. సో దాని తర్వాత మళ్ళీ మన ప్రాంతమే, సో భూపాలపల్లి ములుగు ప్రాంతమే విద్యాపరంగా ఇచ్చే ముందు సో ఒక పది జిల్లాలలో ఇలాంటి పబ్లిక్ హియరింగ్స్ పెట్టాలి పెట్టాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నాము. ఇది మరి రెండోది. సో నెక్స్ట్ వీక్లో నల్గొండ వెళ్తున్నాము. సో దాని తర్వాత సంగారెడ్డి వెళ్తున్నాము. మొత్తం పది జిల్లా కూడా పూర్తి చేస్తాము నెక్స్ట్ వన్ మంత్లో. సో ప్రభుత్వ పరంగా మీరు ఎంప్లాయీస్ అయినా పర్వాలేదు, ప్రభుత్వ టీచర్లు అయినా పర్వాలేదు, లెక్చరర్స్ అయినా పర్వాలేదు. సో అట్లాగే తల్లిదండ్రులు మీరు ఏమి మొహమాటం లేకుండా మన సమస్యలు మనం మాట్లాడుకుందాం. అట్లాగే విద్యార్థులు కూడా ఏ మాత్రం మొహమాట పడకుండా మీ స్కూల్లో ఏం జరుగుతుంది, సో మీకేమనిపిస్తుంది విద్య గురించి, సో ఏం చేస్తే బాగుంటుంది సూచనలు సలహాలు కూడా మీరందరూ కూడా.